Praise the Lord. దేవునికి మహిమ కలుగునుగాక. ప్రియమైనటువంటి దేవుని సేవకులందరికీ కూడా మరొకసారి మన ప్రభువును రక్షకుడునైన యేసుక్రీస్తు అతిశ్రేష్ఠ నామములో మీకు వందనాలు తెలియచేస్తున్నాను. మీరందరూ బాగున్నారు కదా? ఒక ప్రాముఖ్యమైన విషయాన్ని మీకు తెలియచేయడానికి సంతోషిస్తున్నాను. పదే పదే అదే విషయాన్ని ప్రస్తావిస్తున్నానని భావించక నా అంతరంగంలో ఉన్న భారాన్ని వినాల్సిందిగా ప్రభు పేరట కోరుతున్నాను. మరి ఈరోజు ఈ యొక్క ప్రత్యేకమైనటువంటి ఛానల్ మరి అనేకులకు ఆశీర్వాదకరంగా, దీవెనకరంగా ఉండాలని ప్రార్థన చేయండి. మీ ప్రోత్సాహాన్ని తప్పకుండా అందించండి. నా మాటలు వినడానికి ముందుగా తప్పకుండా మీరు కూడా సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఎందుకంటే నోటిఫికేషన్స్ నేరుగా మీకు రావడానికి అది ఉపయోగకరంగా ఉంటుంది. ఈ విషయాన్ని గమనించాల్సిందిగా ప్రభు పేరిట కోరుతున్నాను. మంచిది. దేవుని ఆలోచనలోనికి లేకపోతే దేవుడు నాలో పెట్టిన తలంపులను మీకు తెలియచేయడానికి ఇష్టపడుతున్నాను. మరి ఈ రోజుల్లో చాలామంది దైవజనులు మరి దేవుని పరిచర్యలో అనేక రకాలుగా అనేక విధములైనటువంటి సమస్యలను ఎదుర్కొంటూ మరి ప్రోత్సాహము ఆదరణ లేని పరిస్థితుల్లో నల్లగొట్టబడుతున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. నేను ఒకరోజు ఒక ప్రాంతానికి వెళ్ళడం జరిగింది. ఆ ప్రాంతంలో మరి అక్కడ వాక్య పరిచర్య చేయడానికి ఒక దైవజనుడు, గ్రామీణ ప్రాంతాల్లో పరిచర్య చేస్తున్న ఒక సేవకుడు నన్ను ఆహ్వానించాడు. అక్కడికి వెళ్ళి నేను వాక్యం చెప్పాను. చెప్పిన తర్వాత మరి అక్కడి నుంచి నేను తిరిగి ప్రయాణం చేయడానికి మరి అక్కడి నుంచి బయలుదేరినప్పుడు ఆ దైవజనుడు బస్ స్టాప్ వరకు కూడా నన్ను సెండ్ చేయడానికి మరి పంపించడానికి రావడం జరిగింది. ఆ టైంలో జరిగిన విషయం ఏంటంటే అతడు కన్నీళ్లు పెట్టుకున్నాడు. ఎందుకంటే నన్ను పంపించే సమయంలో కానుక లేదు అతని చేతిలో. మరి ఆ రోజు కానుకలు పట్టారు కానీ 17 రూపాయల 50 పైసలు మాత్రమే కానుకలు వచ్చాయి. అక్కడ కనీసం ఒక 20-30 మంది ఉన్నారు. కానీ వారు విశాల హృదయముతో మరి యొక్క అర్పణము అర్పించలేకపోయారు. అయితే ఆ దైవజనుడు, వాక్యమును అందించిన దైవజనుణ్ణి ఊరికినే పంపిస్తే బాగుండదు, అతనికి కానుక ఇవ్వాలనే ఆలోచనతో ఉన్నాడు. కానీ ఇవ్వడానికి లేదు. అయ్యా, నా పిల్లల్ని, కుటుంబాన్ని ఎలా పోషించుకోవాలి, నేను మీకు ఏ విధంగా కానుక ఇవ్వాలి నాకు అర్థం కావట్లేదని ఏడ్చాడు, బాధపడ్డాడు. ఆ టైంలో నేను చెప్పాను, లేదండి, దేవుడు నా తిరుగు ప్రయాణానికి సిద్ధపరిచాడు, నా దగ్గర ఉంది, మీరు భయపడొద్దు, బాధపడొద్దు, ప్రభు మీతో ఉంటాడు, ధైర్యంగా దేవుని పనిలో ఉండండి అని చెప్పి ఆ రోజు అతన్ని మరి దేవుడు నాకు ఇచ్చిన మాటల చేత, దేవుడు నాకు ఇచ్చినటువంటి కృపలో అతన్ని ధైర్యపరిచి బలపరిచి రావడం జరిగింది.
మరొక దైవజనుడు ఒకరోజు నా దగ్గరికి వచ్చి, సేవలో ప్రయాసపడుతున్నాం, మరి గృహ కూడికలు ప్రార్థనలు ఏర్పాటు చేస్తున్నాం, కానీ మేము ప్రజల దగ్గరికి వెళ్ళినప్పుడు తిరిగి వచ్చే సమయంలో వారు విశాల హృదయముతో వారు దేవునికి అర్పణం అర్పించలేకపోతున్నారు. తద్వారా పరిచర్యలో చాలా ప్రయాసపడాల్సి వస్తుందన్న. ప్రస్తుతం నేను వేసుకున్న ఇన్నర్స్ కూడా చాలా చీకిపోయిన స్థితిలో, బలహీనమైనటువంటి పరిస్థితిలో ఉన్నాయి. బనిన్ ఒకటి నాకు చూపించాడు. మరి అటువంటి పరిస్థితుల్లో చాలా వేదనకరంగా అతని పరిచర్య సాగుతున్నట్లుగా. ఇంకొక దైవజనుడు మరి తన పిల్లలకు భోజనం పెట్టలేక ఒక 3 రోజులు తన పిల్లలతో పస్తూ ఉన్నాడు. ఎవరో ఒకరు 20 రూపాయలు కానుకిస్తే మొక్కజొన్న కంకులు తీసుకొని వెళ్ళి వారికి ఆ పూట కదా ఇవ్వడం, ఆ తర్వాత మరి వారి ఇంట్లో సెల్ఫ్ మీద మరి తడివి చూసినప్పుడు ఎప్పుడో గుప్పిలి బియ్యము ఎవరో ఇచ్చినవి అక్కడ పెట్టుంటే తీస్తే ఉప్పేసి 2 సార్లు కడిగి వండి పెట్టినా దాని వాసన పోక పిల్లలు తినడానికి ఇబ్బంది పడ్డారు. పిల్లల పరిస్థితిని చూచి వారు ముఖము ముఖము చూసుకుంటూ సేవకుడు సేవకురాలు ఏడవడం, బాధపడడం జరిగింది. ఇలాంటి కఠినమైన పరిస్థితుల మధ్యలో సేవ చేస్తున్న వాళ్ళు ఉన్నారు. ఇంకా మరి కొంతమంది పరిచర్య ఎలా చేయాలో, సంఘాన్ని ఎలా కట్టుకోవాలో, ఎలా నడిపించాలో, సంఘానికి ఎలా వాక్యం చెప్పాలో, ఎటువంటి ఉపదేశం ఇవ్వాలో తెలియక కూడా నలిగిపోతున్నారు. వారికి ఏది మనసుకు వస్తే అది ప్రకటిస్తూ ఏదో మరి నడుస్తుంది అన్నట్లుగా వాళ్ళు కాలము గడుపుతున్న పరిస్థితులు ఉన్నారు. నాతో డైరెక్ట్ చెప్పారయ్యా, మాకేదో తోచింది చెప్పుకుంటూ వెళ్తున్నాం, కానీ దేవుని దగ్గర కనిపెట్టలేకపోతున్నాం, దేవుణ్ణి అడిగి పొందలేకపోతున్నామని వారు చాలా వేదన పడుతూ చెప్పారు. ఇలాంటి పరిస్థితుల్లో ఎవరి ఆదరణ ప్రోత్సాహం లేక నలుగుతున్న వాళ్ళు ఉన్నారు. ఒక తమ్ముడు కూడా గొప్ప గొప్ప సేవకులను వెంబడించాడు, చాలా ఎక్స్పెక్ట్ చేశాడు, ఎంతో ఊహించుకున్నాడు, వాళ్ళ కొరకు వేల రూపాయలు వ్యయం చేశాడు. కానీ ఆయన కష్టకాలంలో ఎవరు కూడా అందుబాటులో లేక, ఆదరించలేక ఉన్నప్పుడు విసుగు చెందినవాడై అతడు దేవుని సన్నిధికి దూరం అయిపోయాడు. నా పరిస్థితుల్లో ఎవరు నాకు సమీపంగా లేరు, నేను ఎంతో మందికి సేవకులకు నేను ఆదరణగా ఉన్నాను, కానీ నాకు ఆదరణగా లేరనే ఉద్దేశంతో నలగొట్టబడి చాలా కృంగిపోయాడు. ఒక 2 సంవత్సరాలు ప్రభు సన్నిధికి దూరము చేయబడ్డాడు, ఒంటరితనాన్ని అనుభవించాడు. ఆ తర్వాత కాలంలో ఒకరోజు దేవుని వాక్యము నేను ప్రకటిస్తున్నప్పుడు అతడు దేవుని చేత పట్టబడి మరి మరల దేవునితో ఐక్యపరచబడి ఈరోజు పరిచర్యలు స్థిరపరచబడి దేవుని సేవలో ముందుకు సాగుతున్నాయి. ఇలా అన్ని కోణాలు ఏ కోణంగా చూసినా ఆదరణ ప్రోత్సాహం లేక నలగొట్టబడుతున్న దైవజనులు ఎంతోమంది ఉన్నారు. బయటికి నవ్వుతుండొచ్చు, బయటికి నీట్గా డ్రెస్అప్ అవుతూ ఉండొచ్చు, బయటికి మంచి వాహనాల మీద తిరుగుతుండొచ్చు, కానీ లోపట పోరాటాలు ఎవరికి తెలియదు. అటువంటి పరిస్థితుల మధ్యలో నలిగిపోతున్న దైవజనుల కొరకు మరి వారిని ఏ విధం చేతనైనా దేవుని మాటలు అందించి బలపరచాలని మరి మేము ఒక చిన్న ప్రయత్నంగా ఈ ఛానల్ ముందుకు తీసుకొని వెళ్తున్నాం. ఆయా సందర్భాల్లో ఆయా స్థలాల్లో మరి నేను ఇంకొంతమంది దైవజనులను కలిసి సంఘ క్షేమాభివృద్ధి కూడికలు ఏర్పాటు చేయడం జరిగింది. ఆ కూడికల్లో సంఘము, పరిచర్య, సంఘములో విశ్వాసి పాత్ర, సేవకుని స్థానము, దేవుని సంకల్పము అనే అంశాల కొరకు బోధించి సంఘము దైవజనులతో కలిసి ఏ విధంగా దేవుని రాజ్య విస్తరణలో ప్రయాసపడాలో, ఏ విధంగా ఐక్యపరచబడాలో, ఇద్దరు సంఘము సేవకుడు కలిసి ఎలా ముందుకెళ్లాలో అవి ప్రకటించడం జరిగింది. ఇప్పుడు కూడా మరి ఎవరైనా గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నటువంటి దైవజనులు మా సంఘాన్ని బలపరచాలి, మాకు ఆ వర్తమానాలు కావాలనుకుంటే మీరు ఫోన్ ద్వారా డైరెక్ట్ కాంటాక్ట్ అవ్వచ్చు. తప్పకుండా మీరు ఎంత మారుమూల ప్రాంతంలో ఉన్నా వచ్చి దేవుని వాక్యాన్ని ప్రకటించి మిమ్మల్ని బలపరిచేస్తాం. మేము తిరిగి వచ్చే సమయంలో మీరు ఎటువంటి కానుకలు కూడా మాకు ఇవ్వనవసరం లేదు. మా సొంత ఖర్చులతో మీ దగ్గరికి వచ్చి మీ సంఘమును మిమ్మల్ని బలపరిచి రావడానికి మేము ఎప్పుడు సిద్ధంగా ఉంటాం. మీరు బిఫోర్గా తెలియచేస్తే ప్రార్థన పూర్వకంగా మనం సిద్ధపడచ్చు. ఇలాంటి పరిస్థితులు ఉన్న వారి కొరకు ఇది ఆదరణకరమైనటువంటి మరి ఒక ప్లాట్ఫామ్గా ఉండాలని నేను కోరుకుంటున్నాను. ప్రార్థించండి, మీ ప్రోత్సాహం మీ సహకారం కూడా అందించండి. తప్పకుండా ఈ పరిచర్యను దేవుడు దీవించున్నట్లుగా మీరు కూడా అనేకులకి ఈ ఛానల్ను పరిచయం చేయండి. ప్రభు కృపలు మనందరం కలిసి ఆయన రాజ్య విస్తరణ కొరకు అనేక ఆత్మలను క్రీస్తు కొరకు సంపాదించుటలో ప్రయాసపడదాం. ప్రభు అట్టి కృప మనకు దయచేయునుగాక. మరి సేవకులకు సంబంధించిన అనేక అంశాలను ప్రతి దినము నేను ముందుకు తీసుకొని వస్తూ ఉంటాను. మీకు కూడా ఎటువంటి టాపిక్స్ ఏదైనా మాట్లాడాలి అని అనుకుంటే మీరు ఆ టాపిక్స్ మీరు కామెంట్ రూపంలో కానీ డైరెక్ట్ నా వాట్సాప్ నెంబర్ కానీ మీరు తెలియజేస్తే మీరు తెలుసుకోవాలనుకుంటున్న విషయాల కొరకు కూడా నేను మరి తప్పకుండా వీడియో ద్వారా మీకు సమాధానం ఇచ్చే ప్రయత్నం చేస్తాను. సేవకులందరం కూడా కలిసి దేవుని రాజ్యాన్ని కడదాం, ప్రభు పనిలో ముందు కొనసాగుదాం. అట్టి కృప దేవుడు మనందరికి దయచేయునుగాక. దీన స్థితిలో, కఠిన పరిస్థితుల్లో, ప్రోత్సాహం ఆదరణ లేక నలుగుతున్న స్థితిలో ఉన్న ప్రతి దైవజనుడు కూడా ధైర్యంగా ఉండాలని, దేవుని వైపు చూడాలని, పిలిచిన వాడు నమ్మదగిన వాడని, తప్పక మిమ్మల్ని పోషించి ఆదరిస్తాడని నేను చెబుతున్నాను. దేవుడు కూడా మీ చేయి విడవడు. తప్పకుండా మీరు ఎంత ప్రతికూలతను చూస్తున్నారో అంత గొప్ప విజయవంతమైన పరిచర్యను చూస్తారు.
అట్టి శక్తిని, కృపను, ధైర్యమును, బలమును దేవుడే మీకు అనుగ్రహిస్తాడు. ప్రభు వైపు చూద్దాం, ముందుకు సాగుదాం. అట్టి కృప దేవుడు మనకు దయచేయునుగాక. ఆమేన్.